Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో జూలై నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకు ప్రపంచ లింగ వ్యత్యాస సూచి విడుదలైందండి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే టోటల్గా 146 దేశాలకు గాను ఈ నివేదిక విడుదలైంది. దీంట్లో భారతదేశం యొక్క స్థానం వచ్చేసి 129. సో మొదటి మూడు స్థానాలు వచ్చేసి మనకు మొదటి మూడు దేశాలు ఐస్లాండ్ ఫస్ట్ ప్లేస్, అదేవిధంగా ఫిన్లాండ్ సెకండ్ ప్లేస్, నార్వే మూడవ స్థానంలో ఉంది. సో గత సంవత్సరపు నివేదికతో పోలిస్తే భారతదేశం యొక్క స్థానం అనేది రెండు స్థానాలు దిగజారిపోయింది. సో గత సంవత్సరం విడుదల చేసిన నివేదికలో 127th ప్లేస్లో వస్తే ఈసారి 129th ప్లేస్లో అయితే రావడం జరిగింది. సో ఈ నివేదికలో భారతదేశం యొక్క స్కోర్ వచ్చేసి 0.641. సో మనకు స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్లు అడిగితే ఈ స్కోర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఈ స్కోర్ను కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకు 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం అండి. సో ఈ యోగా దినోత్సవం ప్రధాన కార్యక్రమం వచ్చేసి మనకు జమ్మూ కాశ్మీర్లోని షేకియే కాశ్మీర్ అంతర్జాతీయ సమావేశ కేంద్రంలో ఈ ప్రధాన కార్యక్రమం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఇంపార్టెంట్ వచ్చేసి మనకు థీమ్, 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క థీమ్ అనేది మనకి important, yoga for self and society, స్వీయ సమాజ ప్రయోజనాల కోసం యోగా. సో మీరు తెలుగు కంటే ఇంగ్లీష్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి, yoga for self and society. So ఇది థీమ్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు బ్రిటన్కి సంబంధించండి. బ్రిటన్లో నూతన ప్రధానమంత్రిగా కీర్ స్టార్మర్ ఎన్నికయ్యారు. సో బ్రిటన్కి సంబంధించి చూసినట్లయితే మనకు బ్రిటన్ పార్లమెంట్లో టోటల్గా 650 స్థానాలు అయితే ఉంటాయి. సో బ్రిటన్ లోక్సభని ఏమంటారంటే హౌస్ ఆఫ్ కామన్స్ అంటారు. సో దీంట్లో 650 స్థానాలకు కానీ పోలింగ్ జరిగితే ఈ యొక్క పార్టీ వచ్చేసి లేబర్ పార్టీ, కీర్ స్టార్మర్ యొక్క పార్టీ కూడా గుర్తుంచుకోండి. లేబర్ పార్టీ 411 స్థానాల్లో విజయం సాధించింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కీర్ స్టార్మర్ కేబినెట్లో ఒక భారతీయ మూలాలు ఉన్న వ్యక్తికి కూడా చోటు దక్కింది. సో ఆమె పేరు వచ్చేసి లీసా నంది. సో లీసా నందికి కీర్ స్టార్మర్ కేబినెట్లో కూడా చోటు దక్కడం అయితే జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకు 18వ లోక్సభ యొక్క తొలి సమావేశాలు జరిగాయి. సో దీనికి సంబంధించి చూసినట్టయితే మనకు తొలి సమావేశం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ప్రోటెన్ స్పీకర్. ప్రోటెన్ స్పీకర్ వచ్చేసి భర్తృహరి మహతాబ్. సో ఈయన ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత మనకు స్పీకర్ యొక్క ఎన్నిక జరిగింది. సో మళ్ళీ 17వ లోక్సభ స్పీకర్ ఎవరైతే ఉన్నారో ఓం బిర్లా గారే మళ్ళీ 18వ లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. సో ఇక్కడ చూసినట్లయితే స్పీకర్ పదవికి మూడవసారి, సో ఇంతవరకు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి 3 సార్లు మాత్రమే స్పీకర్ పదవికి ఎన్నిక జరిగింది. సో 1952లో, ఆ తర్వాత 1967లో, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే జరిగింది. సో మధ్యలో 1976లో కూడా ఎన్నిక జరిగింది. కాకపోతే అప్పుడు అది పూర్తి స్థాయి స్పీకర్ ఎన్నిక కాదు. ఆ 5వ లోక్సభ అనేది కొంతవరకు ఎక్స్టెండ్ చేశారు. 6 సంవత్సరాలకు పొడిగించడం వల్ల ఆ యొక్క స్పీకర్ ఎన్నిక జరిగింది. సో చరిత్రలో మూడవసారి స్పీకర్ యొక్క ఎన్నిక అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు లోక్సభలో విపక్ష నేత కూడా అధికారికంగా రాహుల్ గాంధీని గుర్తించడం జరిగింది. సో ఇది మనకు 18వ లోక్సభకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు దేశవ్యాప్తంగా నూతన నేర న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చినాయి. సో దీంట్లో చూసినట్లయితే మనకు ఫస్ట్ వచ్చేసి భారతీయ న్యాయ సంహిత చట్టం. సో ఇది దేని స్థానంలో తీసుకొచ్చారండి? ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో దీన్ని తీసుకురావడం జరిగింది. ఇండియన్ పీనల్ కోడ్ 1868 సంవత్సరంలో వచ్చింది. సో దీంట్లో చూసినట్లయితే మనకు భారతీయ న్యాయ సంహిత చట్టంలో 356 సెక్షన్లు ఉన్నాయి. అదేవిధంగా కొత్తగా దీంట్లో 20 నేరాలను చేర్చారు. జెండర్లో ట్రాన్స్జెండర్కి సంబంధించి కూడా ఒక మార్పు చేశారు. సో అదేవిధంగా మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల కోసం ఒక కొత్త అధ్యాయాన్ని కూడా మనకు ఈ భారతీయ న్యాయ సంహితలో చేర్చడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకు మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో దర్యాప్తును 2 నెలల్లోనే పూర్తి కావాలనే నిబంధన కూడా దీంట్లో చేర్చారు. సో అదేవిధంగా పిల్లలను కొనడం కావచ్చు, విక్రయించడం కావచ్చు, దాన్ని తీవ్రమైన నేరంగా కూడా పరిగణించడం అయితే జరుగుతుంది. రాజద్రోహం ఏదైతే ఉందో రాజద్రోహం అనే పదాన్ని కూడా ఈ యొక్క చట్టంలో తొలగించడం జరిగింది. సో ఉగ్రవాద కార్యకలాపాల గురించి, నకిలీ నోట్ల తయారీ, సో ఇవన్నీ ఉగ్రవాద కార్యకలాపాల కిందకి వస్తాయని స్పష్టమైన నిర్వచనం కూడా దీనికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇంకొక ప్రధానమైన మార్పు ఏంటంటే ఆత్మహత్య ప్రయత్నం అనేది నేర జాబితా నుంచి తొలగించడం జరిగింది. సో అదేవిధంగా 5,000 లోపు దొంగతనాలు ఏవైనా ఉంటే దానికి సమాజ సేవగా దానికి సమాజ సేవ అనేది ఒక శిక్షగా విధించే సమాజ సేవగా దాన్ని శిక్షించ సో 5,000 లోపు దొంగతనాలు ఏవైతే ఉంటాయో వాటికి శిక్షగా సమాజ సేవను విధించడం అయితే జరుగుతుంది. సో అంటే ఆ రోడ్డును ఉడవడం లేదా చెట్లు నాటడం లాంటి శిక్షలు అయితే విధిస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టం. సో దీనికి సంబంధించి చూసినట్లయితే దీన్ని సిఆర్పిసి స్థానంలో దీన్ని తీసుకొచ్చారు. సో సిఆర్పిసి వచ్చేసి మనకు 1973లో తీసుకొచ్చారు. సో దాని స్థానంలో ఇప్పుడు మనకు భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే 533 సెక్షన్లు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు భారతీయ సాక్ష్య అధినియమం. సో ఇది మనకు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. సో ఇది 1872లో వచ్చింది. సో దీని స్థానంలో మనకు భారతీయ సాక్ష్య అధినియమం అయితే తీసుకొచ్చారు. సో దీంట్లో 170 సెక్షన్లు అయితే ఉన్నాయి. సో ఇది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ నూతన నేర న్యాయ చట్టాల ఆధారంగా మనకు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో కూడా తొలి కేసు నమోదు కావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పులు అయితే జరిగినాయి. సో దీనిలో చూసినట్లయితే కాల్పులు జరిపిన వ్యక్తి థామస్ మాథ్యూ క్రూక్స్. సో ఈయన వాడిన రైఫిల్ కూడా గుర్తుంచుకోండి, AR-15 అనే తుపాకీతోటి ఆయన అయితే కాల్చడం జరిగింది. సో ఈ మాథ్యూ క్రూక్స్ అనే వ్యక్తిని కూడా ట్రంప్ యొక్క భద్రతా సిబ్బంది హతమార్చడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా సిరిల్ రామఫోసా రెండవసారి మళ్ళీ ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో దీంట్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ గత 30 ఏళ్లలో ఎప్పుడు కూడా మెజారిటీని కోల్పోలేదు, స్పష్టమైన మెజారిటీ అయితే సాధించేది. సో ఈసారి జరిగిన ఎన్నికల్లో మెజారిటీ రాలేదు, సంకీర్ణ ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్టీ పేరు కూడా గుర్తుంచుకోండి, African National Congress. So Cyril Ramaphosa రెండవసారి దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. సో అదేవిధంగా మనకు నేపాల్ ప్రధానమంత్రిగా నాలుగవసారి కేపీ శర్మ ఓలి కూడా ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇరాన్కి సంబంధించి కూడా మనకు ఎన్నికలు జరిగాయి. ఇరాన్ నూతన అధ్యక్షుడిగా మసౌద్ పెజెష్కియాన్ ఎన్నికయ్యారు. సో గతంలో మనం అందరం చూసాం. సో ఇరాన్ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మనకు ఇరాన్ నూతన అధ్యక్షుడు 4 సంవత్సరాల పాటు అధికారంలో అయితే ఉంటాడు. సో ఇక్కడ పెద్దగా ఇరాన్ అధ్యక్షుడికి పెద్దగా అధికారాలు ఉండవు. అక్కడ అధికారాలన్నీ సుప్రీం లీడర్ అయతొల్లా ఖమేనీకే ఎక్కువ అధికారాలు ఉంటాయి. సో చిన్నపాటి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి మాత్రమే అక్కడ అధ్యక్షునికి అధికారం ఉంటుంది. సో పేరు గుర్తుంచుకోండి, మసౌద్ పెజెష్కియాన్. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రతిరోజు అందరూ నవ్వాలని జపాన్ ఒక కొత్త చట్టాన్ని అయితే తీసుకొచ్చిందండి. సో ఈ పేరు గుర్తుంచుకోండి, ఇటీవల అందరూ నవ్వాలని ఏ దేశం ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చిందని చెప్పేసి అడుగుతారు. సో జపాన్ ఈ చట్టాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకు బంగ్లాదేశ్కి సంబంధించి అండి. సో బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా ఇప్పుడు ప్రజెంట్ ఆమె దేశాన్ని విడిచి పారిపోయారు. సో తరచూ వార్తల్లో వస్తుంది కాబట్టి ఇది జూన్కి సంబంధించిన కరెంట్ అఫైర్ కానీ దీంట్లో యాడ్ చేస్తున్నాను. సో బంగ్లాదేశ్ ప్రధానమంత్రి మనకు జూన్ 21వ తేదీనే మన భారతదేశ పర్యటనకు రీసెంట్గానే వచ్చారు. సో ఈ సందర్భంగా మన దేశానికి సంబంధించి 10 ఒప్పందాలు వారు చేసుకోవడం అయితే జరిగింది. సో దీంట్లో కొన్ని అయితే మీకు ఇక్కడ మెన్షన్ చేస్తాను. సో భారత్ బంగ్లాదేశ్ మధ్య డిజిటల్ భాగస్వామ్యం కోసం ఒక ఒప్పందం జరిగింది. అదేవిధంగా గంగా జలాల ఒప్పందం పునరుద్ధరణపై కోసం కూడా ఒక జాయింట్ టెక్నికల్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా యూపీఐ సేవల కోసం బంగ్లాదేశ్లో యూపీఐ సేవల కోసం ఎన్పిసిఎల్ మరియు బంగ్లాదేశ్ బ్యాంక్ మధ్య ఒక వాణిజ్య ఒప్పందం జరిగింది. సో పూర్తి స్థాయిలో ఇంకా అందుబాటులోకి రాలేదు, ఒక ఒప్పందం మాత్రం జరిగింది. సో అదేవిధంగా ఆరోగ్యం మరియు వైద్య రంగంలో సహకారం కోసం ఒక ఒప్పందం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్ డిజాస్టర్ మేనేజ్మెంట్, అదేవిధంగా మన దేశంలోని ఎన్డీఎంఏకి మధ్య డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక ఒప్పందం జరిగింది. సో అదేవిధంగా రైల్వే కనెక్టివిటీ కోసం కూడా ఒక ఒప్పందం జరిగింది. సో ఇవన్నీ మనకు చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇటీవల బంగ్లాదేశ్ తరచూ వార్తల్లో అయితే నిలుస్తుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకు కేంద్ర కేబినెట్ నిర్ణయాలండి. సో కేంద్ర కేబినెట్ నిర్ణయాలు చూసినట్లయితే మనకు 14 రకాల పంటలకు కనీస మద్దతు ధరను కేంద్ర ప్రభుత్వం అయితే పెంచడం జరిగింది. సో అదేవిధంగా మహారాష్ట్రలోని వదావన్లో 72,000 కోట్లతోటి ఒక గ్రీన్ ఫీల్డ్ డ్రాఫ్ట్ మేజర్ ఓడరేవును నిర్మించాలని కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా పవన విద్యుత్కు సంబంధించి 7,400 కోట్లను గుజరాత్, తమిళనాడులో వీటిని నిర్మించాలని కూడా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా వారణాసి విమానాశ్రయ అభివృద్ధికి 2,800 కోట్లను కూడా కేటాయిస్తూ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించి ఒక కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని అయితే ప్రతిపాదించింది. సో ఆ పథకానికి కూడా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. సో ఆ పథకం పేరు వచ్చేసి నేషనల్ ఫోరెన్సిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్హాన్స్మెంట్ పథకం. సో ఈ పథకం పేరు గుర్తుంచుకోండి, NFIES. So ఈ పథకానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. సో కేంద్ర కేబినెట్ నిర్ణయాలు మనల్ని డైరెక్ట్గానే అడుగుతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నూతన నేర న్యాయ చట్టాలపై ఒక కొత్త యాప్ను RPF railway protection force తీసుకొచ్చింది. సో ఈ యాప్ పేరు వచ్చేసి సజ్ఞాన్. సో సజ్ఞాన్ అనే యాప్ను RPF అయితే తీసుకురావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సైన్యంలో తొలిసారిగా ఒక స్కిన్ బ్యాంకును అయితే ఏర్పాటు చేశారు. సో భారత సైన్యం తొలిసారిగా ఒక చర్మ నిధి కేంద్ర బ్యాంకును ఎక్కడ ఏర్పాటు చేశారు? ఢిల్లీలోని ఆర్మీ హాస్పిటల్లో అయితే ఏర్పాటు చేశారు. సో శరీరంలోని కాళ్ళు, చేతులు, తొడల భాగాల నుంచి ఎక్కడైనా కాలిన గాయాలు ఉంటే ఆ ప్లేస్ నుంచి ఆ చర్మాన్ని తీసుకోవడానికి వీలుండేది. సో ఇది 15 to 20% మాత్రమే వర్కౌట్ అవుతుంది. సో కాబట్టి దీన్ని అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలోని ఆర్మీ హాస్పిటల్లో ఒక స్కిన్ బ్యాంకును తొలిసారిగానైతే ఏర్పాటు చేయడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు చట్టాలను ద్రవ్య బిల్లులుగా తెస్తున్నారని ఒక ప్రత్యేక ధర్మాసనాన్ని సుప్రీంకోర్టు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో ద్రవ్య బిల్లులు అంటే మనకు ఆధార్ బిల్లు 2016లో, అదేవిధంగా మనీ లాండరింగ్ లాంటి బిల్లులు 2017లో కేంద్ర ప్రభుత్వం ద్రవ్య బిల్లుల రూపంలో తీసుకొచ్చింది. ఎందుకంటే రాజ్యసభలో వాళ్ళకు ఎక్కువగా సభ్యత్వం లేదు, రాజ్యసభలో సభ్యుల సంఖ్య తక్కువగా ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వం దాన్ని ద్రవ్య బిల్లుల రూపంలో తీసుకొచ్చింది. ద్రవ్య బిల్లుల రూపంలో తీసుకొస్తే రాజ్యసభ దాన్ని ద్రవ్య బిల్లును 14 రోజుల్లోగా తన నిర్ణయాన్ని తెలపాల్సి ఉంటుంది. సో ద్రవ్య బిల్లులకు రాజ్యసభకు ఎలాంటి అధికారాలు ఉండవు కాబట్టి సో ఆధార్ బిల్లు కావచ్చు, మనీ లాండరింగ్ బిల్లులను కేంద్ర ప్రభుత్వం ద్రవ్య బిల్లుల రూపంలో తీసుకురావడం అనేది సో ఇది చట్ట వ్యతిరేకం అనేది. దీన్ని పరిశీలించడానికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో 7 న్యాయమూర్తులతో ఒక ధర్మాసనం అయితే ఏర్పాటు కావడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుందో చూడాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు దక్షిణాఫ్రికాలో 34,000 ఏళ్ల నాటి పురాతన చెదపుట్టలను కనుగొన్నారు. సో ఇది ఏ దేశంలో కనుగొన్నారని అడుగుతారు. సో దక్షిణాఫ్రికాను గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో రేడియో కార్బన్ డేటింగ్ పద్ధతిలో దీని యొక్క వయసు 34,000 ఏళ్ళని శాస్త్రవేత్తలు అయితే కనుగొన్నారు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకు హరితహారం యొక్క పేరు మారిందండి. హరితహారం యొక్క పేరు వచ్చేసి వన మహోత్సవం అనేది దీన్ని నిర్ణయించారు. సో వన మహోత్సవం లోగో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించారు. సో దీనికి 75 అనే అంకెను కూడా చేర్చడం అయితే జరిగింది. సో ఈసారి జరిగే ఈ వన మహోత్సవంని వజ్రోత్సవ వన మహోత్సవం కూడా జరుపుకుంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మహిళా శక్తి క్యాంటీన్లను రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క హైదరాబాద్లోని మన రాష్ట్ర సచివాలయంలో దీన్ని అయితే లాంచ్ చేశారు. సో దీని యొక్క లక్ష్యం ఏంటంటే 151 మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయాలనేదే ఈ యొక్క పథకం యొక్క లక్ష్యం. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కళ్ళు గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేసింది. సో దీన్ని ఎక్కడ లాంచ్ చేసిందండి? రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్పేట్ మండలం లష్కర్గూడలో కాటమయ్య రక్షణ పథకాన్ని ప్రారంభించారు. సో దీన్ని రూపొందించారు. సో ఈ రెండు రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. దీన్ని రూపొందించింది వచ్చేసి ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు దీన్ని రూపొందించారు. సో ఇది ఎవరికి సంబంధించిందంటే గీత కార్మికులు చెట్లు ఎక్కుతుండగా ప్రమాదాల నివారణ కోసం ఈ యొక్క పథకాన్ని అయితే లాంచ్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాల మీద అవగాహన కోసం కూడా ఒక యాప్ని తీసుకొచ్చింది. సో యాప్ పేరు వచ్చేసి సమాహార. సో మన రాష్ట్రానికి సంబంధించి కాబట్టి అడిగే అవకాశం ఉంది. సమాహార అనే యాప్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకొచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్కు అధికారాలు విస్తృతం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే కాశ్మీర్లో అడ్వకేట్ జనరల్, అదేవిధంగా అవినీతి నిరోధక శాఖ వ్యవహారాలు కావచ్చు, న్యాయాధికారుల నియామకాలు, అదేవిధంగా హెచ్ఓడీలు, పరిపాలనా కార్యదర్శుల పోస్టింగ్లు, వీటన్నిటి విషయంలో జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్కు అధికారాలు ఇస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇవన్నీ ముఖ్యమంత్రి గారి యొక్క అధికారాలు, ఇవన్నీ ముఖ్యమంత్రి యొక్క అధికారాలు కాబట్టి వీటిని లెఫ్టినెంట్ గవర్నర్కి అప్పగిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో జమ్మూ కాశ్మీర్లో మనకు 2 to 3 మంత్స్లో ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు బీహార్లో 65% రిజర్వేషన్లను పాట్నా హైకోర్టు రద్దు చేసింది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. బీహార్లో ఈ యొక్క రిజర్వేషన్ను పాట్నా హైకోర్టు ఎందుకు రద్దు చేసిందంటే మనకు 50% రిజర్వేషన్ల లిమిట్ను ఇక్కడ మించిపోతుంది, 50% లిమిట్ మించిపోతుంది కాబట్టి పాట్నా హైకోర్టు ఇది రాజ్యాంగ విరుద్ధమని కొట్టివేయడం అయితే జరిగింది. సో మన భారతదేశంలో ఒక రాష్ట్రంలో 50% కంటే రిజర్వేషన్లు ఎక్కువ అమలు అవుతున్నాయి. సో అది ఏ రాష్ట్రమో మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఆన్సర్ వచ్చేసి తమిళనాడు. తమిళనాడులో 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు అనేది అమల్లో ఉన్నాయి. సో ఇది న్యాయ సమీక్షకు దూరంగా ఉంది, ఎందుకంటే దీన్ని 9th schedule హోదా దీనికి కల్పించడం అయితే జరిగింది. 9వ షెడ్యూల్ ఏముంటాయండి? 9వ షెడ్యూల్లో భూ సంస్కరణలు ఉంటాయి. సో 9వ షెడ్యూల్లో పేర్కొన్న అంశాలన్నీ న్యాయ సమీక్ష పరిధిలోకి రావు. సో కాకపోతే సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? కేశవానంద భారతి తీర్పులో 9వ షెడ్యూల్లో పేర్కొన్న అంశాలు కూడా న్యాయ సమీక్ష చేస్తామని ప్రకటించడం అయితే జరిగింది. సో ప్రస్తుతానికి తమిళనాడులో మాత్రం 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు అమలవుతున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జార్ఖండ్ సీఎంగా మూడవసారి హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. సో ఈయన ఎన్నికల కంటే ముందు అరెస్ట్ అయ్యారు. సో అప్పుడు చంపై సోరెన్ను ముఖ్యమంత్రిగా చేసి ఆయన రాజీనామా చేసి వెళ్ళారు. సో మళ్ళీ ఆయన తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో ఇప్పుడు మనకు జమ్మూ కాశ్మీర్తో పాటు జార్ఖండ్లో కూడా మళ్ళీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. సో ఈయన పార్టీ వచ్చేసి జార్ఖండ్ ముక్తి మోర్చా. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి. 2019లో ఆయన బాధ్యతలు అయితే స్వీకరించారు. సో ఇప్పుడు మూడవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పశ్చిమ బెంగాల్కి సంబంధించి, పశ్చిమ బెంగాల్లో ట్రాన్స్జెండర్లకు 1% రిజర్వేషన్ ఇవ్వాలని కోల్కతా హైకోర్టు ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. సో ఇటీవల ట్రాన్స్జెండర్లకు 1% రిజర్వేషన్ ఇవ్వాలని ఏ రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించిందని అడుగుతారు. సో పశ్చిమ బెంగాల్కి సంబంధించి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జీడిపి గణనకు ఆధార సంవత్సరం మార్పునకు కమిటీ అని చెప్పేసి ఇంకొక కరెంట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జీడిపి గణనకు ఆధార సంవత్సరం మార్పుపై ఒక కమిటీని ఏర్పాటు చేశారు. సో చాలా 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 ఇంపార్టెంట్ ఇది. ఎకానమీలో మనకు ఆధార సంవత్సరం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బేస్ ఇయర్ ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి 2011-12వ సంవత్సరాన్ని బేస్ ఇయర్గా తీసుకుంటున్నాం. సో ఏ సంవత్సరంలో అయితే ధరలు స్థిరంగా ఉంటాయో, ఎక్కువ వోల్టాలిటీ ఉండదో ఆ సంవత్సరాన్ని ఆధార సంవత్సరంగా తీసుకుంటారు. సో దీనికోసం ఈ ఆధార సంవత్సరాన్ని మార్చడానికి విశ్వనాథ్ గోల్డర్ నేతృత్వంలో 26 మంది సభ్యులతో ఒక కమిటీని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో 2020-21 సంవత్సరానికి మార్చాలనేది ప్రతిపాదన. సో 2020-21 మనందరికీ తెలుసు, ఇది కోవిడ్-19 టైం కాబట్టి ఈ సమయంలో ధరలు స్థిరంగా ఉన్నాయా లేదో వీరు అంచనా వేసి ఆధార సంవత్సరాన్ని మార్చాలా లేదా అనేది నిర్ణయం తీసుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు యూఏఈలో యూపీఐ చెల్లింపులకు సంబంధించి ఒప్పందం జరిగిందండి. సో ఇక్కడ చూసినట్లయితే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, అదేవిధంగా యునైటెడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్, ఈ రెండు సంస్థలకు సంబంధించి మనకు ఒప్పందం అయితే జరిగింది. సో యూపీఐకి సంబంధించి మనలో సో నెక్స్ట్ వచ్చేసి మనకు యూపీఐ చెల్లింపులకు సంబంధించి అండి. యూపీఐ చెల్లింపులు ఒక దేశానికి విస్తరించారు. సో అది ఈ దేశం వచ్చేసి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. సో ఈ రెండు దేశాలు NPCL. So next current affair వచ్చేసి మనకు యూఏ నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకు యూపీఐకి సంబంధించి అండి. యూపీఐ సేవలను యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశాన్ని కూడా విస్తరిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీంట్లో చూసినట్లయితే NPCL National Payment Corporation of ఇండియాకు అదేవిధంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి సంబంధించి ఒప్పందం అయితే జరిగింది. సో ఇంతవరకు ఏ ఏ దేశాలకు మనం యూపీఐ సేవలు విస్తరించామండి? Nepal, Sri Lanka, Mauritius, Singapore, France, Bhutan దేశాలలో యూపీఐ సేవలు అయితే మనం యూపీఐ సేవలను విస్తరించడం అయితే జరిగింది. తాజాగా బంగ్లాదేశ్కి సంబంధించి కూడా ఒప్పందం జరిగింది, కానీ అది ఇంకా అమల్లోకి అయితే రాలేదు. సో ఆ లోపే షేక్ హసీనా పారిపోవడం అయితే జరిగింది. సో ఈ దేశాల పేర్లు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు భారతదేశంలో మెటా ఏఐ సేవలు ప్రారంభమైనట్టుగా ఇక్కడ మనకు ఫేస్బుక్ అనే సంస్థ ప్రకటించింది. సో మనం ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, వాట్సాప్లో కానీ ఈ ఫెసిలిటీని ఆల్రెడీ చూస్తున్నాం. సో ఇది ఏ సంస్థ యొక్క, సో దీనికి సంబంధించి మెటా ఏఐ అనేది ఫేస్బుక్ సంబంధించి, ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకు గూగుల్కి సంబంధించి కూడా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ ఉంది. సో దాని పేరు కూడా మీరు గుర్తుంచుకోండి, జెమినీ. జెమినీ యాప్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది గూగుల్ అనే సంస్థ. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎన్టీఏ సంస్కరణలపై ఒక కమిటీ ఏర్పాటైందండి. ఎన్టీఏ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, ఇటీవల నీట్ పరీక్షను నిర్వహించడం అయితే జరిగింది. అది పేపర్ లీక్ అయిన ఆరోపణలు ఇటీవల మనకు చర్చనీయాంశం కూడా అయినాయి. సో ఎన్టీఏ సంస్కరణలపై ఇటీవల ఎవరి అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేశారని అడుగుతారు. ఇస్రో మాజీ చైర్మన్ కె రాధాకృష్ణ అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు చేశారు. సో దీంట్లో ఏ విధంగా సంస్కరణలు తీసుకురావాలనేది దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆదిత్య L1 తన యొక్క తొలి భ్రమణాన్ని పూర్తి చేసుకుంది. సో దీన్ని మనం 2023 సెప్టెంబర్ 2న ప్రయోగించాం. సో ఇది ఒక భ్రమణం, సూర్యుని చుట్టూ ఒక భ్రమణం చేయడానికి మనకు 178 రోజులు పడుతుంది. సో తాజాగా ఇది ఒక భ్రమణాన్ని అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు స్పేస్కి సంబంధించి 2030లో ISS, international space. So next current affair వచ్చేసి మనకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని 2030లో కూల్చనున్నారు. సో దీనికి సంబంధించి నాసాకి అదేవిధంగా స్పేస్ ఎక్స్ అనే సంస్థకు ఒప్పందం కూడా కుదిరింది. సో దీని యొక్క వ్యాలిడిటీ వచ్చేసి 2030 వరకే ఉంటుంది. సో దీన్ని ఎప్పుడు లాంచ్ చేశారంటే 1998వ సంవత్సరంలో దీన్ని మొదటి విడతలో దీన్ని ప్రారంభించారు. ఆ తర్వాత దీన్ని దశల వారీగా విస్తరించారు. సో 2030 వరకే దీని యొక్క వ్యాలిడిటీ అనేది ఉంది. సో ఆ తర్వాత దీన్ని కొనసాగిస్తే ఇది ఎప్పుడైనా భూ వాతావరణ కక్షలోకి వచ్చి భూమి మీద పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని 2030లో స్పేస్ ఎక్స్ అనే సంస్థ దీన్ని విడతల వారీగా దీన్ని కూల్చివేయబోతుంది. సో ఇది ఎన్ని కిలోమీటర్ల దూరంలో, భూ కక్షకు ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుందంటే 400 కిలోమీటర్ల ఎత్తులో దిగువ కక్షలో ఇది పరిభ్రమిస్తూ ఉంటుంది. సో ఇది ఒక్కసారి భూమిని 93 నిమిషాల్లో దీన్ని ఒక్కసారి ఇది భూమిని చుట్టడానికి, ఇది ఒక్కసారి భూమి చుట్టూ పరిభ్రమించడానికి కేవలం 99 నిమిషాలు మాత్రమే పడుతుంది. ఒక్క రోజులో 15.5 సార్లు ఇది భూమిని రెగ్యులర్గా చుట్టి వస్తూ ఉంటుంది. సో పరిభ్రమిస్తూ ఉంటుంది. ఒక్క రోజుకు ఇది 15 సార్లు భూమి చుట్టూ పరిభ్రమిస్తుంటుంది. సో ఇప్పటి వరకు 19 దేశాల, ఇప్పటి వరకు దీన్ని 19వ సో ఇది భూ కక్షలో 400 కిలోమీటర్ల ఎత్తులో దిగువ కక్షలో ఇదైతే పరిభ్రమిస్తూ ఉంటుంది. సో గుర్తుంచుకోండి, సరిపోతుంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు తెలంగాణ నూతన డీజీపీగా జితేందర్ నియమితులయ్యారు. సో ఈయన గతంలో సో నెక్స్ట్ వచ్చేసి మనకు తెలంగాణ నూతన డీజీపీగా జితేందర్ అయితే నియమితులయ్యారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక నూతన డీజీపీ ద్వారకా తిరుమలరావు కూడా నియమితులయ్యారు. సో తెలంగాణకు సంబంధించి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు క్షయ వ్యాధి నిర్మూలనకు సంబంధించి ముఖ్య సలహాదారుగా సౌమ్య స్వామినాథన్ నియమితులయ్యారు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని జాతీయ క్షయ వ్యాధి నిర్మూలన కార్యక్రమానికి ఈమె ముఖ్య సలహాదారులుగా వ్యవహరిస్తారు.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా తొలి మణిపూర్ వ్యక్తి నియమితులయ్యారండి. సో ఆయన పేరు వచ్చేసి ఎన్ కోటేశ్వర సింగ్. ఇంతవరకు సుప్రీంకోర్టు చరిత్రలో ఒక్క వ్యక్తి కూడా, ఒక్క మణిపూర్ వ్యక్తి కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎంపిక కాలేదు. సో ఈయన తొలి వ్యక్తి అంట, గుర్తుంచుకోండి. ఈయన పేరు ఎన్ కోటేశ్వర్ సింగ్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఐసీసీ T20 allrounder ర్యాంకింగ్స్లో అగ్రస్థానం సాధించిన తొలి ఆటగాడిగా మనకు హార్దిక్ పాండ్యా అరుదైన ఘనత సాధించాడు. సో అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్, అంతర్జాతీయ క్రికెట్ మండలి T20 allrounder ర్యాంకింగ్స్లో అగ్రస్థానం సాధించిన తొలి భారత ఆటగాడిగా హార్దిక్ పాండ్యా రికార్డ్ ఏదో సృష్టించారు. సో ఈయన పేరు గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇవి అండి మనకు జూలై నెలకు సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ఇంకా ఏమైనా ఉంటే సెకండ్ ఎడిషన్లో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను మీ మిత్రులు కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఎక్కువ టైం లేదు, నేను అందుకే వీడియోస్ ఎక్కువ చేయట్లేదండి. సో గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మన రెగ్యులర్ వీడియోస్ అయితే కంటిన్యూ చేద్దాం. సో thank you అండి, thank you.